ఇది విన్నారా? వర్ణంలోనే కాదు స్వర్ణంలో కూడా ఆషాఢం ఆఫర్లు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఆషాఢం golden offer. Nine one six బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ప్రత్యేక కౌంటర్లో నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాల విఏ ఛార్జీలపై flat twenty five percent off. Diamond ఆభరణాల డైమండ్ ధరపై పదిహేను శాతం డిస్కౌంట్. పాత బంగారం మార్పిడిపై రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై no wastage, no making charge. సరికొత్త మోడల్స్ బంగారు ఆభరణాలు, antique jewellery, kundan jewellery, light weight బంగారు ఆభరణాలు, లేటెస్ట్ డిజైన్స్ అతి తక్కువ తరుగుతో అందించే నమ్మకమైన సంస్థ
C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
మచ్చలేని చంద్రుడా, స్వచ్ఛ భారతీయుడా, అచ్చ తెలుగు తమ్ముడా, చంద్రబాబు నాయుడా. మచ్చలేని చంద్రుడా, స్వచ్ఛ భారతీయుడా, అచ్చ తెలుగు తమ్ముడా, చంద్రబాబు నాయుడా. నీ వల్లే వెలుగుతోంది తెలుగు కాగడా, ప్రజల మెప్పు పొందుతున్న ప్రగతి యుద్ధ వీరుడా.
జయోస్తు జయ జయోస్తు జయ జయోస్తు, జనమంతా కదిలినారు నీ వెనకే నడుస్తూ.
మచ్చలేని చంద్రుడా, స్వచ్ఛ భారతీయుడా, అచ్చ తెలుగు తమ్ముడా, చంద్రబాబు నాయుడా. అడ్డగోలు విభజన ఓ గొడ్డలి పెట్టైనప్పుడు, మన అందరి ఆత్మగౌరవమునకు ముప్పైనప్పుడు,
అడ్డగోలు విభజన ఓ గొడ్డలి పెట్టైనప్పుడు,
రక్షకుడిగా వచ్చావన్నా, దీక్షభూని సాగావన్నా. పాలకుడిగ సేవకుడిగ శ్రామికుడిగ సైనికుడిగ అన్నీ నువ్వై మమ్ముల నడుపుచుంటివన్నా. నీ మహా సంకల్పానికి తుఫానైన తలొంచింది కదన్నా, హుద్హుద్ తుఫానైన తలొంచింది కదన్నా.
స్వాగతం సుస్వాగతం స్వాగతం చంద్రబాబు నాయుడికి సుస్వాగతం.
మచ్చలేని చంద్రుడా, స్వచ్ఛ భారతీయుడా, అచ్చ తెలుగు తమ్ముడా, చంద్రబాబు నాయుడా. పది ఏండ్లుగా ముసలి ముతక వంచన గురి అయినప్పుడు, వికలాంగుల బతుకులలో పింఛను కరువైనప్పుడు,
పది ఏళ్ళుగా ముసలి ముతక వంచన గురి అయినప్పుడు,
వికలాంగుల బతుకులలో పింఛను కరువైనప్పుడు,
పెద్ద కొడుకు వయ్యావన్నా, పెద్ద మొత్తమిచ్చావన్నా. నష్టపడిన కర్షకుడికి, నష్టపడిన రైతు ఎదకి రుణమాఫీ చేసే నీ రుణం తీర్చలేమన్నా. అహోరాత్రాలు మాకై నిదర్లేక శ్రమిస్తావు కదన్నా, మాకై నిదర్లేక శ్రమిస్తావు కదన్నా.
జయోస్తు జయ జయోస్తు జయ జయోస్తు, జనమంతా కదిలినారు నీ వెనకే నడుస్తూ.
జయోస్తు జయ జయోస్తు జయ జయోస్తు.
ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం అదిగో వస్తుంది తెలుగుదేశం. జయ హో జయ హో జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా
నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ. రా నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి మీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత.
మనం అక్కడికి వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ మేజర్గా నలభై ఆరో డివిజన్లో వచ్చేసి డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. ఎందుకంటే పాత రోజుల్లో వేసిన కాలువలు, అదేవిధంగా కాలువలు కరెక్ట్గా తీయకపోవటం, అదేవిధంగా మెయిన్ డ్రైను వర్షం పడితే ఈ ఏరియా అంతా కూడా నీళ్లు ఆగిపోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. దాన్ని మెయిన్ డ్రైన్ కూడా పెట్టాం. ఆల్రెడీ వర్క్ యాభై నాలుగు లక్షలకి ఆల్రెడీ టెండర్లు అయిపోయినాయి, వర్క్ జరుగు స్టార్ట్ చేయబోతున్నారు. ఆ తర్వాత ఒక అరవై నాలుగు లక్షలకి టెండర్కి రేపు పిలుస్తూ ఉన్నాం, అది కూడా ఫైనలైజ్ చేసాం. దగ్గర దగ్గర కోటి పదిహేను లక్షలు ఈ డ్రైన్స్కే పెట్టాం. ఎందుకంటే వర్షం పడ్డప్పుడు ఎక్కడ కూడా నీళ్లు ఉండకూడదు, ఇబ్బంది రాకూడదు అనే ఉద్దేశంతో మేజర్గా డ్రైన్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఎందుకంటే మెయిన్ డ్రైన్స్ అన్నీ కూడా ఎప్పుడో పాత రోజులు వేసినవి కొన్ని పూడిపోవటం, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి వాళ్ళ సైటు ఇక్కడ ఉంటే వాళ్ళ దగ్గర దగ్గర పది అడుగులు ముందుకు రావటం. ఇందాక మెయిన్ రోడ్లో చూసాం, వాళ్ళ ట్రైన్ ఎక్కడో ఉంది, పది అడుగులు ముందుకు వచ్చేసారు, వాళ్ళ పాటికి వాళ్ళు మూసేశారు. ఇవన్నీ కూడా చేసుకున్నారు. దానివల్ల ఇవన్నీ కూడా వాటర్ ఆగటానికి కూడా కొన్ని కారణాలు ఎక్కడైతే పబ్లిక్లో కూడా మీరంతా కూడా మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. మన ఇల్లు మన కాలువ ఎక్కడ ఉందో దాని దగ్గర పెట్టుకోవాలి తప్పితే మనం ముందు రోడ్డు మీదకి వచ్చేసి ఆక్యుపై చేసే దగ్గర వల్ల ఈరోజు డ్రైనేజ్ ప్రాబ్లం కూడా వస్తుంది, వర్షం వస్తే ఇబ్బందులు వచ్చే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి మనం డ్రైనేజ్తో పాటు ఇక్కడ ఇంటి సమస్యలు కూడా ఏమున్నాయి అనేది కూడా చూసుకోవాలి. ఈ సచివాలయం వాళ్ళంతా కొత్తగా వచ్చారు, అంతేనా? పాత వాళ్ళు ఉన్నారా? అడ్మిన్ ఎవరు ఇక్కడ? నువ్వు పాత ఎప్పటి నుంచి ఉన్నావు?
మహిళా police వాళ్ళు నేను
మహిళా police మారుతారుగా ఇప్పుడు, పాత ట్రాన్స్ఫర్స్ ఇంకా రాలేదుగా. మన మన గవర్నమెంట్ వచ్చినా ఇప్పుడు మారుతారు మళ్ళా, ఎందుకంటే రెండు డివిజన్స్కి ఒకరిని పెట్టారు. మనకు అది వరకు డెబ్బై మంది ఉండేది ముప్పై రెండు మంది చేశారు. ఆ ముప్పై రెండు మందిని రిలీజ్ చేస్తారు. దాంట్లో నువ్వు కలవలేదేమో, నువ్వు వచ్చి కలిసావా, ఇచ్చావా? నన్ను కలిసిందా? కలిసి ఉంటే లేక ఉండుంటుందేమో. ఏం పేరు నీ పేరు? కూర్చోండి. మీరు కూడా మనం బయట చేసే పనులతో పాటు ఇంటి డోర్ డోర్ స్టెప్లో ఉండే పనులు కూడా మనం పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే కార్పొరేషన్ వాళ్ళ కమిషనర్ గారు కానీ, మన ఎంఈ గారు కానీ, టీఈ కానీ వీళ్ళంతా కూడా తిరుగుతున్నాం. ఎక్కడెక్కడ డ్రాబ్యాక్స్ ఉన్నాయి, ఎక్కడ రోడ్స్ బాగాలేవు, డ్రైన్స్ బాగాలేవు, స్ట్రీట్ లైట్స్ ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎక్కడెక్కడ రోడ్స్ అన్నీ కూడా మనం పెద్ద చేయాలి, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ మీరు సచివాలయం వాళ్ళు ఆఫీసులో మాత్రం కూర్చోవాకండి. మీరు కూడా సీరియస్గా డోర్ స్టెప్లో మనకి ఇంట్లో ఉండే సమస్యలు కూడా పోవాలి. ఇందాక ఎవరో ఒకరు అడిగారు రేషన్ కార్డు రావట్లేదని, ఒకరేమో ఇందాక హౌసింగ్ పట్టా లేదని చెప్తున్నారు. ఇప్పుడు ఎంతమందికి ఇక్కడ పట్టాలు కావాలి?
సార్,
కూర్చో కూర్చో అని చెప్పాలి.
ఎయిటీ మెంబర్స్ వరకు పట్టాలు కావాలని చెప్తున్నారు సార్. సమగ్ర
ఎయిటీ మెంబర్స్ ఎలిజిబిలిటీలో ఎంతమంది ఉన్నారు?
ఎలిజిబిలిటీ ఒక ఫిఫ్టీ వరకు ఉంటారు సార్ సమగ్ర సర్వే.
మిగతా ముప్పై మంది ఎందుకని?
వాళ్ళకి ఆల్రెడీ ప్రీవియస్ ఎలక్ట్రిసిటీ మీటర్స్ ఉండడం, ఫోర్ మీటర్స్ ఉండడం.
యాభై మంది పక్కాగా నీ దగ్గర లిస్ట్ తీసుకున్నావా?
నోట్ చేశాను పెన్షన్స్ థర్టీ నైన్ మెంబర్స్ అడిగారు.
పెన్షన్స్ ఎంతమందికి రావాలి? కొత్తవి
థర్టీ నైన్ మెంబర్స్
కొత్తవి
అంటే ఇప్పుడు కొత్త పెన్షన్స్ మనం పెట్టలేము కాబట్టి ఒకసారి వచ్చాక మళ్ళీ ఎలిజిబిలిటీ.
వాళ్ళకి కావాల్సింది అదే, పెన్షన్స్, రేషన్ కార్డులు, ఇల్లు లేకపోతే పట్టా, ఇట్లాంటివి వాళ్ళకు ఉండేది. మేజర్ ప్రాబ్లమ్స్ ఇంకేమి ఉండవు. దాన్ని చూసుకోండి సీరియస్గా. డోర్ స్టెప్కి వెళ్ళేసి ఒక రెండు నెలలు మీరు కనుక పడ్డారంటే ఏ ఇంట్లో ఏ సమస్య ఉందో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీరంతా కొత్తగా వచ్చారు కాబట్టి మీకు పూర్తిగా అవగాహన ఉండాలి. డివిజన్ పైన కూడా మీకు మళ్ళీ మనం ఈసారి రోడ్డుకు వచ్చామంటే ఈ రోడ్లో ఈ ఇంట్లో ఈ సమస్య ఉందనేది మీకు పూర్తిగా అర్థం అవ్వాలి. తల్లి పెన్షన్ ఆపుతారు, ఎంత ఉంది ఎక్స్ట్రా హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఉంటే దాన్ని ఇంక్లూడ్ చేసి మీరు పెన్షన్ పెట్టండి, ఎలిజిబిలిటీకి పెట్టండి. ఇలాంటి ఇంకా ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కార్పొరేషన్ నుంచి ఏమైనా సర్టిఫికేట్స్ అవసరం ఉంటాయి, ఇవన్నీ మీరు కలెక్ట్ చేసుకొని మనం చేసుకోవాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎక్కడా కూడా గ్రీవెన్స్ మా ఇంటి దగ్గరకు రాకూడదు, మన ఆఫీసుకు రాకూడదు. ఈడుండే కార్పొరేటర్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళకూడదు. వెళ్ళకుండానే మీరుండే ప్రాబ్లమ్స్ మీరు సార్ట్ అవుట్ చేయాలి. అది మీరు సీరియస్గా తీసుకోండి. మీరు రోజు రెండు గంటలు చేస్తే చాలు, ఎంత కూడా మీ డివిజన్ మీ చేతిలో ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా సీరియస్గా తీసుకోండి. అదేవిధంగా ఇంకా డివిజన్ వాళ్ళు ఇంకేమైనా ఈ సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి, ఇక్కడ ఉండేవాళ్ళు.